హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. రైతు బీమా పథకానికి మరొక అవకాశాన్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రైతు బీమా పథకం గురించి అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది. రైతన్నల కోసం ప్రవేశపెట్టినటువంటి ఒక గొప్ప పథకం పేరే రైతు బీమా పథకం. ఈ యొక్క పథకాన్ని గత 7 సంవత్సరాల క్రితం అప్పటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారైతే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకంలో భాగంగా 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి రైతన్న ఏదేని కారణం వల్ల వారు గనక చనిపోయినట్టయితే చనిపోయిన సమయంలో కుటుంబానికి భారం కాకుండా ఉండడానికి వారికి చేయూతని, ఆర్థికంగా చేయూతని ఇవ్వడం కోసం ఈ యొక్క పథకాన్ని తీసుకొని రావడం జరిగింది. ఈ పథకంలో భాగంగా ఆ యొక్క రైతన్న చనిపోయినట్టయితే ఆ ఉన్నటువంటి కుటుంబానికి 5 లక్షల రూపాయలనేది అందించడం అయితే జరుగుతుంది. గత 7 సంవత్సరాలుగా ఈ పథకం అయితే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని కొనసాగించడం అయితే జరుగుతుంది. ఇదివరకు ఉన్నటువంటి రైతు బీమా అప్లికేషన్స్ని రెన్యువల్ చేస్తూ, అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా పట్టాలు చేసుకున్నట్టయితే వారు కూడా మళ్ళీ అప్లికేషన్ తీసుకొని వారిని కూడా ఈ రైతు బీమా పథకంలోకి ఆహ్వానించాలి, ఎంటర్ చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని, మీ దగ్గర ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పటి వరకు ఈ యొక్క అప్లికేషన్ తేదీ అనేది ఉంది అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తిగా ఏ విధంగా అప్లై చేసుకోవాలో నేనైతే మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, మనకి మండల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు అయితే ఈ యొక్క లెటర్స్ని పంపించడం అయితే జరుగుతుంది వివిధ గ్రూపుల్లోకి. అంటే ఇన్ఫర్మేషన్ పాస్ కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి రైతన్నకి కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలి అనే ఉద్దేశంతో పంపించడం అయితే జరుగుతుంది. సమయం అయితే ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. ఆగస్టు 13వ తేదీ వరకే ఈ యొక్క అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశాన్ని ఇచ్చారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో మీకు తెలిసినటువంటి రైతన్నలకైతే ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం పొందినటువంటి ప్రతి రైతన్న కూడా ఈ యొక్క రైతు బీమా పథకాన్ని అప్లై అనేది చేసుకోవాలి కాబట్టి వారికి షేర్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ ఒకసారి మనం క్లియర్గా చూసినట్టయితే వ్యవసాయ శాఖ రైతు బీమా అని చెప్పేసి ఉంది. తెలంగాణ ప్రభుత్వం చివరి తేదీ 13 ఆగస్టు 2025 వరకు అవకాశం ఇచ్చారు. కొత్త పట్టాదారు రైతులకి జూన్ 5 వరకు పట్టాదారు పాస్ పుస్తకము వచ్చిన వారికి మరియు ఇంతవరకు రైతు బీమా చేసుకొని రైతులు మాత్రమే రైతు బీమా చేసుకోవాలి. ఇక్కడ జూన్ 5వ తేదీ వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి వారు, పాత పాస్ పుస్తకాలు ఉండి రైతు బీమాలో అప్లికేషన్ అనేది చేసుకోనటువంటి వారు మాత్రమే ఈ యొక్క బీమాకి మీరు అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా పాస్బుక్లు వచ్చిన రైతులు మాత్రమే రైతు బీమా దరఖాస్తు చేసుకోవాలి. ఆల్రెడీ ఉన్నటువంటి వారైతే అవసరం లేదు. ఇక్కడ కావలసినటువంటి పత్రాలు చూసినట్టయితే దరఖాస్తు ఫారం, మీకు ఈ యొక్క అప్లికేషన్ ఫారం అనేది జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది. ఆ దరఖాస్తు ఫారంని తీసుకోండి. రైతు పట్టాదారు పాస్బుక్, మీ దగ్గర పాస్ పుస్తకం ఉంటుంది, కొత్త పాస్ పుస్తకము, అది పెట్టండి. నెక్స్ట్ రైతు ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, అదేవిధంగా నామినీ, మీ తదనంతరం ఆ డబ్బులు ఎవరికి రావాలి మీ ఫ్యామిలీలో, వారి యొక్క జిరాక్స్ను కూడా పెట్టవలసి ఉంటుంది. 14 ఆగస్టు 1966 నుండి 14 ఆగస్టు 2007 మధ్యలో పుట్టిన రైతులు మాత్రమే ఈ రైతు బీమాకి అర్హులు. ఇక్కడ నేను చెప్పినటువంటి డేట్ మధ్యలో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉండాలి. అలాంటి వారే ఈ బీమాకి అర్హులు అవుతారు. ఆధార్ కార్డులో 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయస్సు ఉన్న రైతులు మాత్రమే బీమా చేసుకోవాలి. నేను ముందే చెప్పాను కదా, 18 సంవత్సరాలకి స్టార్ట్ అవుతుంది, 59 సంవత్సరాల వరకు ఎండ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి రైతన్నలకి ఏ విధమైనటువంటి ప్రమాదవశాత్తు మరణించినా కూడా వారికైతే వారి కుటుంబానికి 5 లక్షల రూపాయల బీమా డబ్బునైతే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. సో ఇక్కడ కింద చూడొచ్చు, వ్యవసాయ శాఖ అధికారి, మీ ప్రతి మండల కేంద్రంలో ఒక వ్యవసాయ శాఖ అధికారి ఉంటారు, AEO అని చెప్పేసి. వారికైతే ఈ యొక్క దరఖాస్తు ఫారంతో పాటుగా మీరు పెట్టాల్సినటువంటి జిరాక్స్లు నేను చెప్పాను కదా, ఆ విధమైనటువంటి జిరాక్స్ల ప్రతిని ఆ యొక్క సెట్ని మీరైతే తీసుకొని అతనికి ఇచ్చినట్టయితే ఈ అప్లికేషన్ అనేది మీకు చేసి పెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది రైతు బీమాకి సంబంధించినటువంటి రైతన్నలకి సంబంధించినటువంటి అప్డేట్ న్యూస్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.